AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా కేంద్రంలో ఇండియన్ లా అసోసియేషన్ జిల్లా సెక్రటరీ దాసరి చిన్నలింగమయ్య ఆధ్వర్యంలో న్యాయం జరగలేదని బాధితులు ఆవేదన చెందుతూ ర్యాలీ నిర్వహించారు. బాధితులైన సి ఇంద్రావతి, సి సుజాతల 20 కోట్ల రూపాయల విలువైన నూనెపల్లెలో సర్వే నంబర్ 253లో 93 సెంట్లను మరియు దాసరి వసుంధరమ్మల తండ్రి భూమి 4 way అయ్యలూరు పొలం సర్వే నంబర్ 351లో 4 కోట్ల రూపాయల విలువైన భూమిని భూ కబ్జాదారులైన దూదిపల్లి వెంకటరమణ చౌదరి, ప్రతిష్ట వెంచర్ చిలుకూరి రవి చౌదరి, పి ప్రసాద్ రెడ్డిలు అక్రమంగా తప్పుడు రిజిస్టర్ డాక్యుమెంట్లతో ఇల్లు కడుతున్నారని బాధితులు నంద్యాల జిల్లా కలెక్టర్ వారికి మరియు నంద్యాల జిల్లా ఎస్పీ వారికి తెలుపుకున్నా గానీ న్యాయం జరగలేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా దాసరి చిన్నలింగమయ్య మాట్లాడుతూ జీవించే హక్కును భంగం కలిగిస్తున్న భూ కబ్జాదారులపై కలెక్టర్ వారిని కలిసి రెవెన్యూ యాక్ట్, పోలీస్ యాక్ట్ ద్వారా న్యాయం చేయాలని బాధితులు, అడ్వకేట్స్, ప్రజా సంఘాలు, కమ్యూనిస్టు సంఘాలు, కుల సంఘాలు విన్నవించుకున్నారని తెలిపారు.
వెంచర్ పేరు కూడా చేసుకోలేదు సార్. నాన్ లేఅవుట్ వెంచర్ పేరు లేకుండా అక్రమంగా లేఅవుట్ చేసుకుండా ఇది చేస్తా ఉన్నారు సార్. ఆ కట్టడాలు చూడండి, ఒక్కొక్క బిల్డింగ్ కట్టడాలు చూడండి, ఒక్కొక్క బిల్డింగ్ కోటి రూపాయలు. వాళ్ళకు ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఈ కమ్మ కులానికి చెందిన అతనికి కోట్ల పేద ప్రజల యొక్క భూ కబ్జాలు చేయడము, అధికారులకు అంతో ఇంతో లంచాలు ఇచ్చుకోవడము, ఈ కన్స్ట్రక్షన్ చేయడము. వీళ్ళకు మదర్ డాక్యుమెంట్ లేకుండా వెంకటరమణ చౌదరికి, ఈ బిల్డర్కు, ప్రసాద్ రెడ్డికి ఏ విధంగా మున్సిపాలిటీ వాళ్ళు ఇస్తారు నంద్యాల వాళ్ళు? కేవలము ఈ తప్పుడుగా వాళ్ళ పత్రాలు చూసి డబ్బులు కాజేసుకొని మాత్రమే చేస్తా ఉన్నారు. ఈ భూమి సుమారుగా 20 కోట్లు అవుతుంది ఇంచుమించు ప్రైవేట్ వాల్యుయేషన్ వీళ్ళ భూములు. ఈ బిల్డర్లు చూడండి ఎన్ని బిల్డింగ్లు కడతా ఉన్నారు. కాబట్టి వీళ్ళ యొక్క అమ్మడాలు కూడా మోసపోవద్దని ప్రజలకు విజ్ఞప్తి. వీళ్ళ భూముల్లో వీళ్ళకి మదర్ డాక్యుమెంట్ లేకుండా దొంగ రిజిస్టర్లు చేసుకొని పేద ప్రజలకు అమ్ముతా ఉన్నారు. కాబట్టి వెంటనే వీళ్ళ భూముల్ని మీరు ఆపకుంటే చట్టపరమైన చర్యలు జరుగుతాయి. ఈరోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్
కానీ కొన్ని కోర్టు పోమంటారు.
కుల సంఘ నాయకులు, మహిళలు, న్యాయవాదుల సంఘంలో శ్రీకాంత్ గారు, కేశవు, భూమా సారు, కుల సంఘ నాయకులైనటువంటి భాస్కర్ వాళ్ళ టీము అందరు కలిసి వచ్చారు. ఇక్కడ ఒక దళితురాలైనటువంటి మాల కులానికి చెందినటువంటి ఆమె భూమిని సర్వే నెంబర్ 350, 51 భూమిని ఐలూరు మెట్ట 4 వే రోడ్డు స్థలంను ఆమె తండ్రి గారి ఆస్తి అయితే నంద్యాలలో కమ్మ కులానికి చెందినటువంటి ప్రెసిడెంట్ దూదిపల్లి వెంకటరమణ చౌదరి, చిలకూరు చౌదరి వీళ్ళు ఆక్రమించుకున్నారు. ఆమె ఆస్తి ఇంచుమించు 8 కోట్లు అవుతుంది. కానీ నంద్యాల కలెక్టర్ ఆఫీస్లో 2 సంవత్సరాల నుంచి తిరుగుతుంది వెంకటరమణ చౌదరి. గత ప్రభుత్వం నుంచి, వైసీపీ ప్రభుత్వం నుంచి వెంకటరమణ చౌదరి, ఈ రవి చౌదరులు వాళ్ళ డబ్బు చూపిస్తూ, అహంకారం చూపిస్తూ ఈమె భూమిని ఆక్రమించుకున్నారు. ఆమెతో మాట్లాడదాము, వాళ్ళ ఆస్తి గురించి వాళ్ళ గురించి చెప్తాది.
మా తండ్రి ఆస్తి మన మా అన్నగారు వెంకటరమణ చౌదరి గారు మరి వాళ్ళు నా సంతకం లేకుండా ఏం లేకుండా ఆస్తి అమ్ముకున్నారు. మరి అడిగితే వాళ్ళ ఇస్తారులేమ్మా మీ అన్న వాళ్ళు అన్నారు. వాళ్ళు ఎవరు కూడా నన్ను పట్టించుకోవడం లేదు.
మీ స్థలంలో ఇల్లు వస్తున్నారు లోపల ఎవరమ్మా వాళ్ళ పేరు?
కడుతున్నారు. వెంకట చౌదరి గారు, రవి చౌదరి గారు.
ఇదండి దళితుల భూమిని మాత్రం ఆక్రమించుకుంటారు వీళ్ళు చౌదర్యులు. ఈ ప్రభుత్వంలో ఇప్పుడైనా సరే గౌరవనీయులైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ కమ్మ కులానికి ప్రెసెంట్ అని చెప్పుకొని భూదందాలు చేసుకుని అక్రమాలకు పాల్పడుతూ పేద దళితుల నుండి భూములు కాజేస్తూ ఒక సెంటు ప్రైవేట్ విలువలో 10 లక్షల రూపాయలకు అమ్ముకుంటున్నాడు రవి చౌదరి. రవి చౌదరులు వీరిని వెంటనే అరికట్టకపోతే మేము నిరాహార దీక్షకు ఎంతకైనా ఇది చేస్తాము. మా దళితులు రాష్ట్రం అంతా కూడా మేము ఏకమై వారిని రవి చౌదరి, ఈ వెంకటరమణ చౌదరుల యొక్క అక్రమ కట్టడాలను నిలిపేస్తామని ఈ దినం హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్. అదేవిధంగా చెప్పల శివరామరెడ్డి యొక్క వాళ్ళ భార్య సుజాత వాళ్ళ యొక్క ఆస్తులను 20 కోట్ల రూపాయల ఆస్తులు అవుతుంది మెడికల్ కాలేజ్ వెనుక. ఈ రవి చౌదరి అనే అతను దొంగ రిజిస్టర్ పెట్టుకొని మదర్ డాక్యుమెంట్ లేకుండా ఒక ప్లాట్ కోటి రూపాయల లెక్క అమ్ముకుంటున్నాడు. ఇతను మున్సిపాలిటీని, రెవెన్యూను, పోలీసును అందరిని మేనేజ్ చేస్తూ వీళ్ళ స్థలాలను కాజేస్తున్నాడు. అతను అందరికీ తప్పుడు మార్గంలో అమ్ముతున్నాడు కమ్మ కులానికి చెందని. ఇతన్ని కూడా వెంటనే పోలీసు వాళ్ళు చర్యలు తీసుకొని కేసులు కట్టి వాని వెనకాల ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే భూ కబ్జాదారులు ఈ మంచి ప్రభుత్వంలో అరికట్టాలి. వాళ్ళను కబ్జాదారులను వాళ్ళను కట్టడాలను నిలిపేసి వాళ్ళపైన కేసులు కట్టాలని, లేకుంటే మేము ఇంకా రాబోయే రోజులు ఇంకా ఉధృతం చేస్తామని చెప్తున్నాము. ఆ రవి చౌదరి గురించి, వెంకటరమణ చౌదరి గురించి, ఆ ప్రసాద్ రెడ్డి గురించి తమ మాటల్లో చెప్పల ఇంద్రావతి గారు మాట్లాడతారు.
మా స్థలము ఆక్రమించినారు ప్రసాద్ రెడ్డి వాళ్ళు, వెంకటరమణ చౌదరి, రవి చౌదరి. మా స్థలాన్ని అడ్డగించుకొని మేము పోయి మాది స్థలము అని అంటే కాదు మాది అని అంటున్నారు. మేము కలెక్టర్ ఆఫీస్కు, పోలీస్ స్టేషన్కు అందు తిరిగినాము, అప్లికేషన్లు పెట్టినాము. ఎవరు చూసినా బయట టాక్ ఏమంటే పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి పట్టించుకోకుంటున్నారు, మీ చిన్న వాళ్ళనేమో కేసులు కడుతున్నారు, పెద్దవాళ్ళు ఎన్నుకునే వాళ్ళని ఎన్నుకునేమో వీళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి అట్లా చేయకూడదు అని మేము బీద కుటుంబం, మాకు ఉండేది ఆ స్థలమే. నాకు ఆరోగ్యం బాగలేదు, రొమ్ముగడ్డల వలన చాలా బాధపడుతున్నాను. నేను ఆళ్లగడ్డ వాళ్ళకు అమ్మినాము, కానీ వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడం లేదు. మాకు స్థలం ఇస్తేనే కదా మేము డబ్బులు ఇచ్చేది అని అంటున్నారు. కాబట్టి ఆ ప్లాట్లు కబ్జాదారుల నుంచి ఆ ప్లాట్ను మాకు ఇప్పించి కలెక్టర్ గారు, పోలీసులు న్యాయం చేయమని ప్రతి ఒక్కరిని మేము కోరుకుంటున్నాము. ఎమ్మెల్యే గారికి పోతాము, ఎవరు సాయం చేయకపోతే ఆళ్లగడ్డ ఎమ్మెల్యే కాడికి పోతాము. శివకుమార్ అనే ఆయనకు అమ్మినాము ఆళ్లగడ్డ ఆయనకి. కానీ మేము ఆళ్లగడ్డ ఇక్కడ న్యాయం జరిగినప్పుడు ఆళ్లగడ్డకు పోయి న్యాయం చేయమ్మా అని వాళ్ళని అడగాలని మేము అనుకుంటున్నాం.